పులిపాడు గ్రామంలో వేచి ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా పుణ్య దంపతులు పీటల మీద కూర్చుని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహించారు. ఆలయ పూజారి పిన్నెల్లి దుర్గాప్రసాద్ శర్మ స్వామివారిని వివిధ రకాల పూలతో అలంకరించి భక్తుల దర్శనార్థం ఉంచారు. ఆలయ పూజారి పిన్నెల్లి దుర్గాప్రసాద్ శర్మ ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థప్రసాదాలు, మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
యో వాయోరాయతనం వేద
ఆయతనవాన్ భవతి
ఆపో వై వాయోరాయతనం
ఆయతనవాన్ భవతి.
ఏవం. ఆ లోపల కూడా అరే చింటూ, అరే లోపలికి వెళ్దాం. మరి ఆకుముంజ అష్టోత్తరం కొంచెం గీత అష్టోత్తరం ఇప్పుడు నీకు గోత్రం పంపిస్తా. ఎనిమిది తొమ్మిది ముహూర్తం పంచాంగం వచ్చావమ్మా, బొట్టు పెట్టు అమ్మాయికి. మరి అమర్లింగయ్య ధర్మపత్ని సమర్పిస్తున్న పట్టు వస్త్రాలు, పట్టు పీతాంబరాలు, పసుపు కుంకుమ సర్వద్రవ్యములు, సౌభాగ్య ద్రవ్యములు, అలంకార చందనోపేత మధువర్గ ద్వయములు. వత్సరం దీర్ఘమాయుశుభం. అక్షతలు వంకాయలు ఇది గర్భగుడిలో పూజ చేస్తారు అక్కడ స్వామివారి విగ్రహానికి. ఇక తమలపాకులు గర్భగుడిలో ఇచ్చేసి అక్కడ ఆకు పూజ చేస్తారుగా. నమస్కారం సమర్పయామి.
నమస్కారం సమర్పయామి.
శ్రీరామ రామ రామేతి రమే రామే రామ హరే కృష్ణ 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 హరే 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 రామ.
శ్రీరామ రామ రామేతి రమే రామే హరే రామ హరే కృష్ణ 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 హరే హరే.
వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం.
తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం.
ఐదు కింటాలు పట్టి కిలో.